Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఈరోజు మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు మనకి యూట్యూబ్లో కామెంట్ చేశారనమాట. అదేంటంటే అతని పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం. ఇతను ఏం అడిగాడంటే, అన్న నమస్తే, నేను auto కొనాలి, ఇప్పుడు తీసుకోవచ్చా లేదా వెయిట్ చేసి 2026 మోడల్ వచ్చాక తీసుకోవాలా, ప్లీజ్ చెప్పండి అని చెప్పినమాట. అయితే వచ్చేసి ఇప్పుడు మనం ఇప్పుడు చూసుకుంటే 2025లో మనం అప్పి ఆటోలో చూసుకుంటే అప్పి క్లాసిక్ OB2 టెక్నాలజీలో న్యూ మోడల్ వెహికల్ అనమాట. అంటే మీకు ఇప్పుడు వచ్చేసి గత కొద్ది నెలల కింద ఇది మన డాష్ బోర్డ్ ఒకటి, తర్వాత వచ్చేసి సైలెన్సర్ ఒకటి, ఇవి చేంజ్ చేశారనమాట. ఏది సైలెన్సర్లో పొగ కార్బన్ అనేది పడినప్పుడు మనం సైలెన్సర్ ఏదైతే కుండ ఉంటుందో అందులో మనకు రెండు వైర్లు అనేది సప్లై ఇచ్చి బయటికి దానికి ఒక మీటర్ అనేది సెట్ చేశారనమాట. ఏది మనకి సిగ్నల్ ఇవ్వటం కోసం అది ఇచ్చి మనం పికప్ అనేది తగ్గినప్పుడు సైలెన్సర్ అనేది లోపల క్లోజ్ అయినప్పుడు సింపుల్గా మనం దాన్ని పీకిచ్చి క్లీన్ చేసుకునే సిస్టమ్ అనేది ఇచ్చారన్నమాట. అంటే దాంతోపాటు కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఇచ్చారు. ఆ వెహికల్ అనేది ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది అనమాట 2025లో. ఇప్పుడు తీసుకున్న ఈ యొక్క వెహికల్ అనేది ఏం కాదు. కాకుంటే ఏంటంటే ఇప్పటితో పోల్చుకుంటే మనం 26 కొత్త సంవత్సరానికి అనుకుంటే ఇంజిన్ ఏమైనా చేంజ్ అయితే అని చెప్పేసి మాట్లాడుకుంటే 90% చేంజ్ అనేది కావన్నమాట. క్లాసిక్ ఉన్న ఇంజన్లే ఉండొచ్చు. ఒకవేళ చేంజ్ చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే అలా ఉంది. స్టెప్ బై స్టెప్ మీరు చూస్తూనే ఉన్నారు ఆటోమేటిక్గా. కొన్నాళ్ళకు అప్పుడున్న అప్పి క్లాసిక్లో ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న ఇంజన్కి మళ్ళీ కొంతకాలం తర్వాత కొంత చేంజ్ చేశారు, తర్వాత కొంత చేంజ్ చేశారన్నమాట. ఇప్పుడు చూసుకుంటే ఇవి చేంజ్ చేశారన్నమాట. అయితే మనం వెహికల్ విషయానికి వస్తే ఇప్పుడు తీసుకోవచ్చు, 25లో తీసుకోమంటావా 26లో తీసుకోవాలని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. మనం ఎప్పుడైనా కానీ ఒక వెహికల్ తీసుకునేటప్పుడు ఒకటే చూసుకోవాలి, మనకు అనుకూలంగా ఉంది ఇంజన్ అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి క్లాసిక్ వెహికల్ ఇప్పుడున్నది ప్రజెంట్ సూపర్గా ఉందన్నమాట. మనకు అనుకూలంగా ఉంది, ఎందుకంటే మనకు దీంట్లో బెనిఫిట్ మీకు ఆటోమేటిక్గా మన రివ్యూలో ఉన్నాయన్నమాట. ఇది సెన్సార్ ఇంజన్ అనేది కాదనమాట. ఇది సెల్ఫ్ కొట్టేటప్పుడు మనం బ్యాటరీ లేకపోయినా కానీ తాడేసి స్టార్ట్ చేసుకోవచ్చు, నెట్ స్టార్ట్ చేసుకోవచ్చు, అలాంటి ఇంజన్ అనమాట. ఇది ప్రొవైడింగ్లో ఉంది. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడన్నా ఇట్లా లాంగ్ టూర్ వెళ్ళినా కానీ గేర్ వైర్ చిన్న చిన్న ఏమైనా వైర్లు దిగినా కానీ మనం సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. అలాంటి బెస్ట్ ఇంజన్ ఇది. కాబట్టి ఈ యొక్క ఇంజన్ అనేది ఇంజన్ పరంగా మీకు ఎలాంటి అభ్యంతరం అనేది లేదనమాట. ఇప్పుడు తీసుకోవచ్చు, ప్రజెంట్ 25లో తీసుకోవచ్చు. అయితే మనకు వెయిట్ చేసి తీసుకోవాలని చెప్పేసి మాట్లాడుకుంటే ఒక వెహికల్ కొనేటప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు 25లో ఈ వెహికల్ తీసుకున్నాం అనుకోండి, ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు తోలిన తర్వాత మనం అమ్ముకోవాలి అనుకునేటప్పుడు ఏంటంటే అప్పుడు రేట్ అనేది ఇప్పుడు ఇది ఇయర్ లాస్ట్ వచ్చింది కాబట్టి ఈ ఇయర్ వచ్చేసి 25 కాబట్టి లాస్ట్కి వచ్చింది కాబట్టి 26కి వచ్చింది కాబట్టి ఒక 2 నెలల తేడాతో ఉంది కాబట్టి ఇప్పుడు తీసుకుంటే ఏంటంటే మనం అప్పుడు అమ్ముకునేటప్పుడు 25 కిందకే వచ్చింది కాబట్టి అప్పుడు రేట్ ఏంటంటే కొద్దిగా తక్కువ ఉండిద్ది అనమాట. అదే ఈ 2 నెలలాగి 26లో తీసుకుంటే మాత్రం కంపల్సరీగా మీకు అప్పుడు రేట్ అనేది అమ్ముకునేటప్పుడు ఎక్కువ పడుతుంది అనమాట. నేను అమ్మను, నాకు ఇంత అవసరం లేదు, ఇప్పుడు అమౌంట్ ఉన్నాయి, మా ఒకవేళ మనం కొనకుండా ఉంటే auto అమౌంట్ అనేది అయిపోతాయి అని చెప్పేసి అనుకుంటే మాత్రం, మీరు నేను అమ్మను అని చెప్పేసి మీకు 100% అనిపిస్తే మీరు వెయిట్ చేయకుండా పోయి కొనుక్కోవచ్చు అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక వెహికల్ తీసుకునేటప్పుడు ఈ డిఫరెన్స్ మాత్రమే ఉంటుంది అనమాట. మనకు ఒకటి చూసుకోవాలి, ఇంజన్ బాగుందా లేదా అని చెప్పి చూసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి అమ్ముకోనునేటప్పుడు రేట్ అనేది చూసుకోవాలన్నమాట. అమ్మకుండా ఉంటా అనుకుంటే మాత్రం మీరు ఎప్పుడు తీసుకున్నా ఏం కాదు. లేదు అమ్ముతా ఒక 2 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత నాకు మైండ్ సెట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం కంపల్సరీగా మీరు వెయిట్ చేసే రేట్ ఎక్కువ పట్టడం కోసం ఒక కొత్త సంవత్సరంలో తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన Muthu tech videos YouTube channel subscribe చేయండి. Okay friends, bye.